హాయ్ అండి, నేను మీ రమాని, ముద్రా ఫ్యాషన్ స్టూడియో నుంచి. చాలామంది మహిళలకి ఒక కల ఉంటుంది, ఓన్గా బ్లౌజుల్ని డ్రెస్సుల్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి అని, అలానే చిన్నగా స్టిచ్చింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అని చాలామంది మహిళలకి నేర్చుకోవాలని ఉంటుంది. కానీ చిన్న చిన్న టౌన్స్లో ఉండడం వల్ల సరైన Guidance లేక పర్ఫెక్ట్గా ఎలా నేర్చుకోవాలి అనేది తెలియకపోవడం వల్ల ఆ కళ అలానే ఉండిపోతుంది. అలా కాకుండా ఇంట్లోనే కూర్చొని మీరు పర్ఫెక్ట్గా మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన ముద్రా ఫ్యాషన్ స్టూడియో నుంచి అందించే 45 days beginners course new batch మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మేము అందించే ఈ 45 days beginners కోర్సులు బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ లైన్స్ నీట్గా వచ్చేలాగా ఎలా వేయాలి, అలానే మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఎలా తీసుకోవాలి అనే దగ్గర నుంచి వస్తుంది. మనకి దీనిలో మెయిన్ వచ్చేసి plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. Punjabi dress basic model top pant, చిన్న పిల్లలది పట్టు పావడ, లాంగ్ ఫ్రాక్, నైటీ. బ్లౌజుల్లో వచ్చేసి basic normal piping, thread piping, patch neck designs. ఇంతవరకు ఇప్పుడు నేను చెప్పిన ఈ మోడల్స్ అన్ని ఏ సైజుకైనా ఎవరికైనా సరే మనం ఓన్గా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేదంతా పర్ఫెక్ట్గా నేర్చుకునేలాగా వస్తుంది. ఇప్పుడు మేము ఇచ్చే ఈ 45 days క్లాస్లో క్లాస్ వీడియో రూపంలో వస్తుంది. అలానే వీడియోకి రిలేటెడ్గా నోట్స్ కూడా వస్తుంది. ఇక్కడ క్లాస్ ఇచ్చిన తర్వాత దానిని చూసి మీరు చక్కగా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ థియరీ మాత్రమే కాదండి, ప్రాక్టికల్ అసైన్మెంట్ కూడా ఉంటుంది. మీరు చేసిన అసైన్మెంట్ మాకు సబ్మిట్ చేస్తే అది ఎలా వచ్చింది, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మేము అనలైజ్ చేసి మీకు చెప్తాము. దానిని బట్టి నెక్స్ట్ క్లాస్ మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. టైలరింగ్ ఓన్లీ సైడ్ ఇన్కమ్ మాత్రమే కాదండి, దీన్నే మెయిన్ బిజినెస్ లాగా ఒక బొతిక్ లాగా స్టార్ట్ చేయొచ్చు. మన కాళ్ళ మీద మనం ఓన్గా నిలబడాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి అనుకున్నట్లయితే కనుక ఇలా మనం టైలరింగ్ ని కూడా ఒక బిజినెస్ లాగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మన ఈ 45 days beginners కోర్సులో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్లోకి వెళ్ళి దానిలో 45 days beginners course అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు బై now అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఆప్షన్స్ చూపిస్తుంది, ఫోన్పే, గూగుల్ పే ఇలాగా. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మీరు పేమెంట్ చేశారు అంటే మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. కోర్స్కి ఎన్రోల్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్రాసెస్, మన ఈ కోర్సులో టూల్స్ ఏమేమి కావాలి, మెటీరియల్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మొత్తం ప్రాసెస్ ఏంటి అనేది డీటెయిల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మొత్తం 45 days కోర్స్కి వచ్చేసి 4720 రూపీస్ ఉంటుంది. మన ఈ కోర్స్కి మీరు కనుక ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ జూలై 5th నుంచి 27th వరకు ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. 28th నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే మనకి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే ఈ 45 days beginners course new batch మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. అలానే మీకు లాగానే ఇంకా ఎవరైనా చిన్న విలేజ్లో ఉండి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, సరైన Guidance లేదు అనుకున్న మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని రికమెండ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos channel subscribe చేసుకోండి. మీకు కోర్సుకు సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.